దూషిస్తారో వారి జీవితములు కారు చీకటిలో ఆరిపోతాయని చెప్పావు నాయన. ఇదిగో నా ప్రభువా, మా సంఘము నీ ప్రియ బిడ్డలు ప్రభువా, ఏ ఒక్కరికి అనాలోచనలు, తల్లిదండ్రులపై నిర్లక్ష్య భావన ఏ ఒక్కరికి కనిపించకుండా ఒక ఉన్నత మార్గంలో నడిపిస్తారని ప్రార్థిస్తూ ఉన్నాం. అవును నాయన, మా సంఘములో ప్రతి కుటుంబం అభివృద్ధిలోనికి రావాలి. ప్రతి కుటుంబం ఆత్మీయ స్థితిలో దినదినము అభివృద్ధి పొందాలి. నా తండ్రి, మా కుటుంబంలో, మా ప్రతి కుటుంబాలలో, మా సంఘంలో ప్రతి కుటుంబంలో నా తండ్రి ఏ ఒక ఆత్మ నశించుట మీ చిత్తము కాదు అని మీరు చెప్పి ఉన్నారు నాయన. అవును నా ప్రభు, అదే విధముగా నా తండ్రి మా సంఘములో ఎటువంటి ఐక్యత, ఏ తండ్రి ఏ ఐక్యతలు ఏమాత్రం కోల్పోకుండా, ఐక్యత లోపం జరగకుండా, ఒకరంటే ఒకరు ప్రేమ అనురాగాలతో గౌరవంతో నా తండ్రి బిడ్డలందరూ నా తండ్రి యవనస్తులు, యవన స్త్రీలు, పురుషులు, పెద్దలు, సంఘము స్త్రీలు, పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కృపాక్షేమములతో వారందరూ నడిపిస్తారని కోరుకుంటూ ఉన్నాం. అవును నాయన, సహాయం చేయండి. ఏ ఒక్కరి పట్ల ప్రభువా నాయన, ఏ కుటుంబంలో అయితే అనారోగ్యము చేత, ఇరుకులు ఇబ్బందుల చేత, కష్టాలు రోగాలు చేత నాయన నీకు వ్యతిరేకంగా ఏ కుటుంబాలైతే ఉన్నాయో ఆ ప్రతి కుటుంబం అంతా మీరు కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, కృపగల దేవ, మా సంఘం అంతటిని దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా నా ప్రభువా, ఇదిగో నీ బిడ్డలు మందిర నిర్మాణం కొరకు అనేకులు వారి వ్యక్తిగతంగా సహకరించారు నాయన. వారందరూ మీరు దీవిస్తారని కోరుకుంటూ ఉన్నాం. వారందరూ మీరు బలపరుస్తారని కోరుకుంటూ ఉన్నాం. వారి కుటుంబం అంతటిని మీరు ఆదరిస్తారని కోరుకుంటూ ఉన్నాము నాయన. అయ్యా నీ బిడ్డలు ప్రభువా నీ పాద పద్మము చెంత ఉన్నారయ్యా, నీ పాద సన్నిధిలో ఉన్నారయ్యా. నీ పాద పద్మము చెంత వీరందరూ మీరు దీవిస్తారని కోరుకుంటున్నాము నాయన. అయ్యా ఇదంతా మనుషుల మెప్పు కొరకు కాదు, ఇదంతా మనుషుల మెప్పు వలన ప్రభు ఎన్నో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయ్యా ఏ ఒక్కరు మెప్పు కొరకు కాదు అయ్యా, ఇక్కడ చేస్తున్నది కేవలం సంఘము ఆత్మీయంగా బలపడటానికి, ఒకరంటే ఒకరు ప్రోత్సహించుకోవడానికి, ఇదిగో ఈ భూమి మీద తల్లులుగా ఉన్నామన్నటువంటిది ఒక గుర్తింపు పొందుకోవడానికి కేవలం కేవలం నాయన తల్లులందరినీ మేము సన్మానించినట్లు నాయన, తల్లులందరినీ ఈ విధముగా ప్రోత్సహించినట్లుగా నా తండ్రి పెద్దలు సంఘము నిర్ణయించారు. అవును నాయన, వారందరినీ మీరు దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా ప్రభువా, ఈ విషయాల్లో ఏ మాత్రము విభేదాలు కలగకుండా, ఏ మాత్రం ఎవరినో కించపరచకుండా, ఈ విషయాల్లో ఏ మాత్రము అవమానకరంగా జరగకుండా, క్షేమకరంగా, ఆరోగ్యకరంగా, ఆనందకరంగా, సంఘ అభివృద్ధికరంగా నా ప్రభువా మీరు నడిపిస్తారని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, కృపగల దేవ, నీ వాక్యము చెప్పబడినటువంటి రీతిగా నాయన ఇదిగో నా తండ్రి, నా దేవ, ఇదిగో ఎవరైతే అలనాడు యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లి విషయము ఎంత జాగ్రత్తగా తీసుకొని అయ్యా తన తల్లిని మరొక శిష్యుడికి అప్పగించాడో, అయ్యా మేము కూడా నాయనా, మేము నిన్ను నమ్మినటువంటి మేమందరము కూడా నీ యందు విశ్వాసము, భయము, భక్తి కలిగినటువంటి వారందరము కూడా నాయన తల్లిదండ్రుల విషయంలో ఏమాత్రము అనాలోచన చేయకుండా, నిర్లక్ష్యము చేయకుండా, తల్లిదండ్రుల విషయంలో ఏమాత్రము ప్రభు కించపరచకుండా నాయనా, తల్లి లేకపోతే, తండ్రి లేకపోతే మేము ఈ లోకానికి జన్మమే లేదు అనేటువంటి ఆలోచన భావము కలిగి అయ్యా సంఘముగా మేమంతా వారిని గౌరవించాం. అయ్యా నీ బిడ్డలు ప్రభువా, నీ యందు విశ్వాసం కలిగినటువంటి వారు నాయన, నీ యందు ప్రభువా ఒకరు ఏ మాత్రము ఒక గౌరవప్రదంగా పిల్లలు, నా ప్రభువా గౌరవప్రదంగా నాయన జరిగినటువంటి కార్యక్రమం అంతా నీకు సమర్పిస్తూ ఉన్నాం. అయ్యా నీ బిడ్డలు అనేక మంది కానుకలు ఇచ్చారు, వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా వారి కష్టార్జితాన్ని ఇచ్చారు. అయ్యా వారి ప్రభువా వారి కష్టార్జితంలో భాగంగా ప్రభువా ప్రతి ఒక్కరూ నా తండ్రి ఇచ్చారు, వారందరినీ మీరు దీవిస్తారని ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా మా సంఘము నా తండ్రి ఏమాత్రము నా తండ్రి లోక విషయాలలో, లోక మాలిన్యతలో, లోకములో మునిగిపోకుండా అయ్యా పవిత్రమైన జీవితంలో అయ్యా ఒకరు దూషిస్తే నరకము అని, ఒకరు ద్వేషిస్తే నరకము శిక్ష అని అవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభు పవిత్రంగా మేమందరము జీవించడానికి కృప చూపుతారని, అదేవిధముగా తండ్రి ప్రత్యేకంగా పిల్లలు నా తండ్రి సంఘం అందరూ కలిసి, తల్లులందరూ కలిసి నా తండ్రి వారికి ఇచ్చినటువంటి మదర్స్ డే సందర్భముగా అయ్యా మీ పాద సేవకుడైన నన్ను కూడా వారు సన్మానించడంలో ప్రభువా మీకు కృప చూపండి. అయ్యా వారు ఎంతగానో మీరు దీవించి నా తండ్రి కార్యక్రమాన్ని మీరు నడిపించినందుకు స్తోత్రాలు. అయ్యా నా తండ్రి సంఘాన్ని, సంఘమంతటిని, సంఘ పెద్దలని పేరు పేరు బట్టి మీరు దీవిస్తారని మరొకసారి మీ పాదదాసుడుగా అయ్యా మా సంఘంలో ఎందరైతే అనారోగ్యముల చేత బాధపడుతున్నారో, సాతాను శోధనల చేత, ఇరుకులు ఇబ్బందుల చేత, కష్టాల చేత రకరకాలుగా దేని విషయాలతో పీడింపబడుతున్నారో అయ్యా వారందరూ మీరు విడుదల చేసి సంపూర్ణ ఆరోగ్య ఆయుష్ను అనుగ్రహిస్తారని కోరుకుంటూ అయ్యా జరగబోతున్న మందిర నిర్మాణం జూన్ 21వ తేదీ ఓపెనింగ్ అని అనుకుంటున్నాం కనుక, ప్రభు ఫిక్స్ అయింది కనుక నా తండ్రి ఇంకా ఎంతైతే పనులు ఉన్నాయో ఆ పనులు సంపూర్తి చేసుకోవడానికి కృప చూపి సహాయం చేయమని మా సంఘం అంతటిని మీరు దీవించి బలపరుస్తారని కోరుకుంటూ అయ్యా ఈ చిన్న ప్రార్థన మీ ప్రియకుమారుడు ప్రపంచ పాప విమోచకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ పుణ్యనామమున ప్రార్థించి వినయముతో సంఘమంతటిని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
మన పరమ తండ్రి అయినటువంటి దేవుని ప్రేమయు, మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు కృపాక్షేమములు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము చేరి వచ్చినటువంటి సంఘం అంతటికి, మదర్స్ డే జరుపుకుంటున్నటువంటి మా సంఘం అంతటికి, ప్రత్యేకంగా యవ్వన బిడ్డలు సమస్తమునకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలమ్మా, అందరికీ వందనాలు.